వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం చింతల తాండాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నాగరాజుకు సహకరించిన అతడి స్నేహితుడు పవన్పై దాడి చేశారు తాండావాసులు. స్పాట్కు చేరుకున్న పోలీసులు పవన్ను అదుపులోకి తీసుకున్నారు. అటు నర్సంపేట ప్రభుత్వాసుపత్రి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. నిందితుడు నాగరాజును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మార్చురీ దగ్గరికి చొచ్చుకొచ్చారు దీపిక బంధువులు. పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. రెచ్చిపోయిన నాగరాజు అనే ప్రేమోన్మాది ప్రియురాలి తల్లిదండ్రులను కిరాతకంగా హత్య చేశాడు. తమ ప్రేమకు అడ్డు తగిలారనే కోపంతో అమ్మాయి పేరెంట్స్ను తల్వార్తో నరికి చంపాడు. ఈ ఘటనలో ప్రేమించిన అమ్మాయితో పాటు ఆమె తమ్ముడు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు నిందితుడు బన్నీ అలియాస్ నాగరాజు. అయితే నర్సంపేట మార్చురీ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. నాగరాజును శిక్షించే వరకు పోస్టుమార్టం చేయొద్దంటూ మార్చురీ దగ్గరకు చొచ్చుకొచ్చారు దీపిక బంధువులు. పోలీసులతో తాండావాసులు వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. మరోవైపు యువతి తల్లిదండ్రులను చంపిన ప్రేమోన్మాది నాగరాజుకు సహకరించాడని అతని స్నేహితుడు పవన్పై దాడి చేశారు తాండావాసులు. స్పాట్కు చేరుకున్న పోలీసులు పవన్ను అదుపులోకి తీసుకున్నారు.
వాడు నన్ను మరుగుమందు పెట్టి రెండు నెలలు వాళ్ళ అమ్మ నాన్నలు నా ఆస్తి మీద ఆశపడి వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు సార్. ఉంచుకున్నారు, పెళ్లి చేసుకోలేదు, ఏం చేసుకోలేదు. పెళ్లి చేసుకుంటా అనంగా మమ్మీ వాళ్ళకి తెలిసింది. మమ్మీ వాళ్ళు చంద్రపేట పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చి నన్ను మళ్ళీ రప్పి రప్పించుకున్నారు సార్. అప్పటి నుంచి ఇప్పుడు ఏడెనిమిది నెలలు అవుతుంది. నేను వాడికి ఫోన్ చేస్తలేను, వాడిని చూస్తలేను, వాడు ఎవ్వడో వాడు ఎట్లుంటాడో కూడా నాకు తెలియదు సార్. మర్చిపోయినా మొత్తం. సడన్గా నైట్ వచ్చి ఇట్లా చేసింది సార్. పడుకున్నా, పడుకుంటా వచ్చి ఇట్లా ఇట్లా అన్నాడు. సడన్గా ఆయన చూసేసరికి నేను ఉర్రడం మొదలుపెట్టినా సార్. ఉర్రడం మొదలు పెట్టేసరికి కత్తి తీసుకున్నాడు. కత్తి తీసుకొని ఇట్లా చేయి పెట్టేసరికి ఈ చేయి కోసేసిండు, ఈ చేయి పెట్టేసరికి ఈ చేయి కోసేసిండు. నీకు దండం పెడతాను, కాలు పట్టుకున్నాను, కాలు పట్టడానికి వంగపోతే మెడ కోసేసిండు. వాళ్ళు ఇక నన్ను కొడతా అంటే వాళ్ళు కూడా ఒర్రిళ్ళు, ఆపడానికి వచ్చిళ్ళు. కత్తి తీసుకుని అడ్డదిడ్డం నరికి అమ్మ నన్ను చంచి చంపేసిండు సార్. అంతే, ఇద్దరు చనిపోయిళ్ళు. పోలీసు వాళ్ళు ఏ పోలీసు వాడు శిక్ష చేయాల్సిన అవసరం లేదు, నేనే చంపేస్తా, బరాబర్ చెప్తున్నా, నేనే చంపేస్తా. ఏ పోలీసు వాడు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళు ఏం చేయలేదు.